నేను హోటల్ కాడికి వెళ్ళా. వెళ్ళినప్పుడు మా అక్క ఇంట్లో ఉంది ఒక్కటి. వెళ్ళి వచ్చి అబ్బాయి దగ్గర తాగొచ్చాడు. తాగొచ్చి ఈమె ఇంట్లో ఉండగా ఇంట్లోకి పోయిండు. మాతో పలకరు వాళ్ళు. పలకపోయినా ఎందుకు వచ్చా అబ్బాయి ఏంటంటే ఇట్ట బుగ్గలు గట్టిగా బుగ్గలు అవి పట్టుకొని చేతులు అవి పట్టుకున్నాడు. పట్టుకుని కేకలు పెడుతుంది. నేను హోటల్ కాడ నుంచి ఉరికొచ్చా. ఉరికొచ్చి ఏంది అమ్మా ఎందుకు వచ్చా అబ్బాయి మా ఇంట్లో కంటే నీకెందుకు అని నాకు కొట్టాడండి. ఇవన్నీ దెబ్బలే. జుట్టు పట్టుకుని లాగి కింద పడేశాడండి.
చూపించు, వెనక తిరిగి చూపించు, గీతలేదు.
పడేసి అన్ని చేతులు ఘాట్లేనండి, ఘాట్లేనండి.
అటు తిరిగమ్మా, తిరుగు.
ఇవన్నీ కింద పడేసి కొట్టేశాడు. జుట్టు పట్టుకొని లాగలేదు, లాగి వదిలిపెట్టేశాడు. నేను మాటలు లేకుండా పడిపోయానండి. అది జరిగింది. మాకు రక్షణ కావాలి. ఆ అబ్బాయితో ప్రాణహాని ఉంది మాకు. అది నేను చెప్పేది.
ఇంతకుముందు ఏమన్నా ఇట్లా చేశాడా?
ఇంతకుముందు ఎలక్షన్ రోజు మా అక్క అంట్లు కడుగుతుంటే ఏమ్మా మాకు ఓటేసావా, నువ్వు చంద్రబాబుకి వేసావా, నువ్వు జగన్కి వేసి అని లంజ మాకు ఓటేసావేను అని అన్నాడండి.
ఇంతకుముందు రంజా
నువ్వు వేసావా అని నవ్వుతున్నావా అన్నాడు. అంటే మేము వేసింది లేని నువ్వు చూసావా, నువ్వే వేసావలేయా అన్నా. ఆ రోజు గొడవకు వచ్చాక వాళ్ళ అమ్మ వచ్చి లాక్కెళ్ళింది. అది మాట్లాడితే తాగి మా ఇంటి మీదకి వస్తున్నాడు. అది మాకు రక్షణ కావాలని మేము పోలీస్ స్టేషన్ ఎక్కాము.
ఇద్దరు ఆడవాళ్ళు ఉండేది.
మేము ఇద్దరం ఉండేది ఆడపిల్లలు. మా అమ్మ నాన్నగారు చనిపోయారు. మా అమ్మ చనిపోయి 5 నెలలు అయింది. మా నాన్నగారు చనిపోయి సంవత్సరం అయింది. మేమిద్దరమే ఉండేది. మా అన్నలు ఒకళ్ళు ఏటుల్లో ఒకళ్ళు కోపుల్లో ఉంటారు. మేము ఇద్దరం అనాథలము. వాళ్ళు వచ్చి పోతా ఉంటారు. మాకు రక్షణ కావాలని మేము ఇక్కడికి వచ్చాము. స్టేషన్ కాడికి వచ్చాము. మాకు న్యాయం చేయాలని మేము ఎస్ఐ గారికి అడిగాము. అదండి జరిగింది. ఆమె చూస్తే పిచ్చి పిల్ల, ఆమెకేమి తెలీదు. మాట్లాడితే ఆమె మేనకు వెళ్తాడు తాగొచ్చినప్పుడల్లా. మా ఇంటి ముందు తొంగి తొంగి చూస్తాడు. రాత్రి కూడా మేము కేసు పెట్టి వెళ్ళాక వచ్చేసాడు. ఇంటి ముందు 2 మాటలు తిరిగాడు. తిరిగి ఏం చేసుకుంటారు చేసుకోండి అన్నాడు. మేము రాత్రి రాలేదు, పోలీసులు రాలేదు, ఆ అబ్బాయిని పట్టుకోలేదని మేము పొద్దున్నే ఇక్కడికి వచ్చాము. వీడియో ద్వారా వచ్చేసాము. అది జరిగింది.
ఇలాంటి మహిళ మీద ఇంట్లో ఎవరూ లేకుండా చూసి మీదకి వెళ్ళి తాకరాని చోట తాగుతూ గిల్లుతూ ఉంటే ఆవిడ గొడవ చేస్తే వాళ్ళ చెల్లి వచ్చి ఎందుకు వచ్చావన్న దానికి ఆ అమ్మాయి మీద కూడా దాడి చేసి ఆ అమ్మాయి మీద కూడా మీరు ఇప్పుడు చూశారు, వాళ్ళతో రెక్కి జుట్టు పట్టుకుని కింద పడేసింది. ఇది వెంటనే జరిగిన సంఘటనని పోలీసు వారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు పోలీసు వారు కేసు కట్టారు. అమ్మాయిని హాస్పిటల్ కూడా పంపించారు. పోలీసు వారు వాళ్ళు చేయాల్సిన పని చేశారు. వీళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పిన తర్వాత కూడా సదరు వ్యక్తి రాత్రి అసభ్యకరంగా మాట్లాడుతూ మీరేం చేయగలరో చేసుకోండి అని చెప్పి బట్టలు విప్పి చూపించే పరిస్థితి. ఇంతకుముందు కూడా ఇతను ఇలా దాడి చేయబట్టే వాళ్ళు భయపడి మళ్ళా అందరికీ తెలియజేయడం అయింది. ఇంత జరిగిన తర్వాత కూడా మళ్ళా మా మీద దాడికి వచ్చాడు అని చెప్పి. కాబట్టి మళ్ళా పోలీసు వారికి ఇంతవరకు అరెస్ట్ చేయలేదు కాబట్టి ప్రొద్దుట వరకు చేయిపోకబట్టే అతను ఇలా పెట్టరైపోతున్నాడనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. పోలీసులు వాళ్ళు చేయాల్సింది చేసింది చెప్పారు. వారికి కూడా మేము తెలియజేశాం, ఇది మొదటిసారి కాదు, ఇది మూడోసారి. మీరు ఎంత చేసినా కూడా అతను మీరు ఏం చేయగలరు అని చెప్పి అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి వాళ్ళు కోరుకున్న విధంగా వాళ్ళకి రక్షణ కల్పించాలి అని చెప్పడం జరిగింది. తర్వాత ఎఫ్ఐఆర్ కాపీ తీసుకోవడం కూడా జరిగింది. ఎఫ్ఐఆర్ కాపీలో వీళ్ళు చెప్పేదేంటి, అసభ్యంగా తాకడమే కాకుండా బొగ్గులు గెలటమే కాకుండా మా మీద మానభంగానికి ప్రయత్నించాడు అని మేము చెప్పామని వీళ్ళు చెప్తున్నారు. కానీ సెక్షన్లో అది వర్తించేలాగా లేదు.